So vettaiyan movie 2 రోజుల్లో రిలీజ్ అవబోతుంది బ్రో. సో ఈ మూవీకి సంబంధించి కొంచెం సేపు మనం హైప్ ఎక్కించుకుందాం అనమాట. సో ఫస్ట్ గా సో మనసులాయ సాంగ్, సో Manju Warrier కానీ తలైవా డాన్స్ కానీ భరతనాట్యము అన్నట్టు. సో ఆ స్టెప్ మినిమం 10 నిమిషాలు పోతుంది అండ్ పిచ్ ఎక్కిపోతుంది అంతే థియేటర్. ఆ తర్వాత డే సూపర్ స్టారుడా ఆ మ్యూజిక్. సో అసలు ఆ సాంగ్ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు పోయింది కూడా మనకు అర్థం కాదు. ఇంకోటి ఆ సాంగ్ ని ఎలివేషన్స్ లో కూడా వాడితే ఇంకా సీట్ ఎడ్జ్లో ఎవడు కూర్చోడు అనమాట. జస్ట్ తలైవాట కారు దిగి నడుచుకుంటూ వస్తుంటే చాలా బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసుకుంటా అదిరిపోతుంది అంతే. అండ్ వీటన్నిటికి మించి సో anirudh వేసిన ట్వీట్ అనమాట. సో మూవీ మీద మనకి ఇంకా హైప్ ఎక్కించుకోవడానికి సో ట్వీట్ ఏం వేసాడు, 4 మంట సింబల్ పెట్టి సో 4 కప్పులు పెట్టేసి మనోడు అదరగొట్టాడు అనమాట. సో రీసెంట్ గా దేవరాకి పెట్టాడా, అంతకుముందు జవాన్కి పెట్టాడా, జైలర్కి పెట్టాడా, ఇండియన్ 2కి పెట్టలేదు మనోడు, పోయింది. అండ్ పెట్టిన ప్రతి సినిమా అల్టిమేట్ అనమాట. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో మీరేం డల్ అవ్వద్దు. సో అసలు తలైవారు ఊరకట్టు నడుచుకుంటూ వస్తుంటే సో ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వస్తా, సో ఆ స్మోకి ఏదైతే మనకి జైలర్లో పెట్టారు చూడండి, అట్లాంటి 1-4 సీన్లు పడ్డా కానీ హిట్టే సినిమా. నాకెందుకో vettaiyan లైట్ గా విక్రమ్ లా ఫీల్ వస్తుంది అనమాట. ఎందుకంటారా, సో ప్రతి ఇండస్ట్రీ నుండి ఒకళ్ళు ఉన్నారు. అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, సో పెద్ద ఆయన మనతో మనోళ్లే. సో పెద్ద ఆయన అమితాబ్ బచ్చన్ ఉన్నాడు. అండ్ తర్వాత రానా ఉన్నాడు మన ఇండస్ట్రీ నుంచి. అండ్ తర్వాత ఫాఫ్ ఏదైతే బన్వర్ షెకావత్ సార్, సో సార్ నా కొడక, సో మనోడు ఉన్నాడు. అండ్ సో 4 ఇండస్ట్రీలు నలుగురు ఉన్నారు. ఒక్కొక్కడికి 3 నిమిషాలు వేసుకున్నా కానీ అక్కడే 15 నిమిషాలు స్టోరీ వెళ్ళిపోతుంది. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇక విక్రమ్లో కొట్టినట్టు డిఫరెంట్ డిఫరెంట్ గా కొడితే ఇంకా చూసుకోండి, ఆలోచించుకోండి. ఇంకా సినిమా మీద హైప్ లేదు హైప్ లేదు అని అంటే ఇంక మొత్తం థియేటర్లోనే అనమాట. అర్థమైంది, మొత్తం థియేటర్లోనే అన్నట్టు ఇంక మొత్తం థియేటర్లో చూసుకోవాలి మనం. వీళ్ళు ఏంటంటే ఉన్న కంటెంట్ ని అటు పెట్టారు, హైప్తో జనాలు చచ్చిపోవాలి అంతే ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిన వాళ్ళందరూ కూడా. సో వీడే 15 నిమిషాలు ఎంట్రీకి పోతుంది. అమితాబ్ బచ్చన్ వస్తే విజిలేస్తారు, rajinikanth వేస్తారు, రానా వచ్చినప్పుడు అరుస్తాం, ఫాఫ్ వచ్చినప్పుడు అరుస్తాం. సో వీళ్ళందరూ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వీళ్ళందరిది అయిపోయేటప్పటికే మనకు సినిమా అయిపోతుంది. 2 సాంగ్లు అల్టిమేట్ ఆడ సినిమా అయిపోతుంది. అండ్ దానికి తగ్గట్టుగా ఇక సినిమాలో 2 ట్విస్టులు పెట్టేసి ఒక 4 ఫైట్ సీన్లు పెడితే అయిపోయా. ఇంకా కథ ఏంది ఇక చెప్పండి, కథ ఏంది? ఇంకా దాంతోపాటు Manju Warrier అండ్ మన పాప ఎవరు Ritika Singh, సో తనుంది. వీళ్ళిద్దరికి సంబంధించి కాస్త ఎమోషనల్ సీను ఇంకో 2 యాడ్ చేస్తే సో ఎమోషనల్ పండాలి కదా మరి, ఎమోషనల్ పండిన తర్వాత నుంచే వెళ్ళాలి. అయితే దీంట్లో మెయిన్ ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తే బూతులు తిడతారని చెప్పట్లేదు భయ్యా, కానీ ఇదో కమర్షియల్ ఫిలిం కాదు. సో మనం ఏదైతే ఆ స్వాగ్ స్టైల్ ప్రీవియస్ గా rajinikanth సినిమా అంటే ఎట కొట్టేసి ఇటు సో బబ్లిగం నోట్లో పడ్డట్టు. సో ఆ స్టైలు, ఆ స్వాగు, ఆ rajinikanth వేరండి అదంతా అప్పుడు. ఇప్పుడు rajinikanth వేరు, ఇప్పుడంతా సో పర్సనాలిటీకి తగ్గ గెటప్లు అనమాట. సో జైలర్ కానివ్వండి చూసుకుంటే అయితే ఇది ఒక స్క్రిప్ట్ అనమాట, బాగా వైరల్ అయిన స్క్రిప్ట్. సో కొంతమంది రియల్ ఇన్సిడెంట్ అని కూడా అంటున్నారు. అయితే దీంట్లో జుడిషియరీ, న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ అంటే ఎంటర్ప్రీనర్షిప్ అనమాట. సో ఏదైతే ఈ స్వతహా వాళ్ళకు వాళ్ళు సో ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేసుకొని సో వాళ్ళే ఒక కంపెనీలా ఎదిగిపోవటం అనమాట. సో ఇలాంటి కొన్ని ఇన్సిడెంట్లు బేస్ చేసుకొని, అండ్ ఇది ఒక బిగ్గెస్ట్ స్కామ్ అనమాట, ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించి ఒక బిగ్గెస్ట్ స్కామ్ అని అంటున్నారు. అసలు మెయిన్ విలన్ ఎవరు బ్రో, ఇవన్నీ చెప్తున్నా విలన్ ఎవరో చెప్పంటే, సో ఈ సినిమాలో విలన్ రానా దగ్గుబాటి అంట. రానా అంటే రానా వస్తాడు, ఎందుకు రాడు? సో రానానే విలన్ అనేసి అంటున్నారు. సో రీసెంట్ గా తన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు అనమాట. సో రిమైనింగ్ స్టార్స్ అందరూ ఉన్నారు. అయితే ఫాబ్ కూడా మంచి పోర్ట్రే, I mean మంచి క్యారెక్టర్లు ఒదిగిపోయాడు అనేసి చెప్పుకొచ్చారు. సో ఈ బిగ్ స్టార్స్ అందరిని కలిపి సో ఈ సినిమా అయితే రాబోతుంది. సో మనకి దీనికి కావాల్సినంత హైప్ ఉంది బ్రో, బట్ సోషల్ మీడియాలో ప్రమోషన్స్ ద్వారా కానీ వీటి ద్వారా ఏంటంటే అది మనకు అర్థం కావట్లేదు అంతే. బట్ I believe so నేను ఈ కన్సిడర్ చేసిన ఈ ఎలిమెంట్స్ అన్ని కూడా సినిమాలో పోర్ట్రే అయిన తర్వాత అబ్జల్యూట్లీగా చచ్చిపోతారు అంతే. అసలు ఇవన్నీ పక్కన పెట్టేసి మనోహకు కూడా అందని విధంగా సో తలపతికి టైటిల్ కార్డు పడ్డట్టు సో తలవారికి కూడా ఇంకో టైటిల్ కార్డు ఏమైనా డిజైన్ చేస్తే ఉంటారా, బతుకుంటారు థియేటర్లు ఎవరన్నా? సో rajinikanth సినిమాకి హైప్ ఏంటి బ్రో? సో వెళ్ళటమే, బ్లైండ్ గా వెళ్ళిపోవటమే, సినిమా మీద ఆయన పడితే విజిలేయటం, సో కూర్చోవటం, హ్యాపీగా సినిమా చూసుకొని బయటకు రావటం. సో బక్కోడు ఉన్నాడు, మిమ్మల్ని ఎందుకు చెవులు పగిలేటట్టు మ్యూజిక్ కొట్టి మిమ్మల్ని బయటకు పంపించకపోతే నన్ను అడగండి. సో మనోడు కప్పులు పెట్టాడంటే ఇంక సినిమా లేచినట్టే, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చించి అవతలేసాడంతే. అందు వాడికి పూనకం వచ్చింది అనమాట. సో పూనకం వచ్చి కొడతాడు, ఆ కొట్టుడే మనకి ప్లస్ పాయింట్ అనమాట సినిమాకి. I believe cinema పక్కా లేస్తుంది. సో మీరు ఇంకేం డౌట్ పెట్టుకోవద్దు. సో ఎవరైతే ఇది చూసారో కాస్త షేరు లైక్ చేయండి. సో ఎన్ని లైకులు ఉంటే అంతమందికి రీచ్ అయ్యిద్ది. సో ఈ విషయాన్ని మనసులో పెట్టుకోండి. అండ్ తలైవర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సినిమా కోసం వెయిట్ చేసేవాళ్ళు అండ్ సినిమా చూడాలనుకునే వాళ్ళందరూ కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే మీ అభిప్రాయాన్ని కంప్లీట్గా డ్రాప్ చేయండి. Thank you.